mm you -hmm. భారతీయ వైన్స్ బెస్ట్ వెరైటీ నేను ఒక రైతుగా ఉండి దగ్గర పెట్టినప్పుడు అక్కడ ఒక మంచిని పెట్టుకోండి టాపాలని దగ్గర పెట్టుకోండి అవి ఇమీడియట్ గా తప్పేసుకోవాలి మళ్ళీ వర్షం తగ్గిపోయిన తర్వాత ఇమీడియట్ గా అరబెట్టుకోవాలి ఈ రెండు పనులు మనం చేయలో అంగట్లో అమ్మకుండా దాన్ని మీరు విత్తనంగా మార్చి అమ్ముకోండి అని అయితే నేను చూస్తున్న దొరకలేదు మీకు అందరికీ చూపిస్తాను దాన్ని చూసి సరే నేను ఏమన్నా చిన్న ఏక లాబింగ్ లాగా వారి ఆర్టికల్ చూసి దాన్ని మిత్రులు స్టార్ట్ చేసి సార్ జేజీ క్రియేటివ్ డెవలప్ అయ్యే రకంతో దాన్ని స్టార్ట్ చేసినాను సార్ సార్ ఈ మధ్య కాలం సో దయచేసి అట్లా చేయకుండా రైతులు ఇప్పుడు చెప్పండి మీరు ఇంకొక పని కూడా చేయండి మైక్ పెట్టుకొని ఇది వేసేస్తాడు ఈ కార్డు వేస్తే ఇంకా ఎప్పుడు చూసినా కుక్క నచ్చినట్టే ఉంటుంది కాబట్టి కోతులకి కుక్కలు అంటే భయం అని ఆ మాము డాంగ్స్ కి రాబట్ తెల విన్నదే మీరు ఒకసారి ప్రయోగం చేసి చూసి చెప్పాలి సో అట్లా కొన్ని కొన్ని మనం కూడా చేసి పాటించి చూసుకుంటే బాగుంటుంది తర్వాత కోటలకి కూడా ఈ మనకు మెయిన్ మన దగ్గర ఇబ్బంది ఏంటంటే నిజామాబాద్ కరీంనగర్ చుట్టుపక్కల చాలా ఫారెస్ట్ ఉండేది ఒక మరి ఫారెస్ట్ మనం ఏం చేస్తున్నాం మనకి తెలుసు దాని గురించి మళ్ళీ కొత్తగా మనం మాట్లాడాల్సింది అవసరం లేదు కాబట్టి ఎంత ల్యాండ్ కొనుక్కుంటూ పోతే అంత ల్యాండ్ పట్టించుకున్నామంటే మరి అక్కడ ఉండే జనాలు మనలో ఉండే యానిమల్స్ ఎక్కడికి పోయి వాటి వాటి ల్యాండ్ మనం లాక్కున్నాము మళ్ళీ వాటినే మన ల్యాండ్ లోకి వస్తుంది సో కాబట్టి ఈ పోడు అనేది కొంత వరకు తగ్గించుకొని కొంత రైతులు కానీ ఆ గ్రామాల్లో ఉండే మహిళా సంఘాలు కానీ మనం మొక్కల పెంపకానికి ఎంకరేజ్ చేసినప్పుడు కొంచెం బీడు భూములు అనేవి ఏవైతే ఉన్నాయో అట్లాంటి చోట్ల పండ్లు వచ్చే విత్తనాలని వర్షాకాలంలో వేస్తే బాగుంటుంది గతంలో మనం కొన్నిసార్లు చేసాము సీడ్స్ చేసి ఆ చేసి మనకు వర్షాకాలంలో ఆ ఏరియాలలో వేయడం జరిగింది సో ముఖ్యంగా కోతులకి అందుబాటులో ఉండే రైతుల పొలాల వాళ్ళు ఎవరైతే ఉంటారు రైతులు ఆ రైతులు కొంచెం ఈ సీడ్ ఫాల్స్ ని త్వరగా వచ్చి త్వరగా ఫ్రూట్స్ వచ్చేటివి కొంచెం ఇట్లాంటి ఏరియాలలో వేసేస్తే ఫారెస్ట్ కి దగ్గరలో ఉండే ఏరియాలలో వేస్తే అవి మెయిన్ బుక్ త్రీ ఇయర్స్ లో వచ్చేస్తాయి కాబట్టి అవి కోసం సో వాటి ఫుడ్ అక్కడే అందుబాటులో ఉంటాయి ఉంటుంది సో ఇది కూడా కొంచెం మనం చేయాల్సిన అవసరం ఉంది మన పంట ఏం చూసుకుంటున్నాం కానీ మన వాటి పంటలు కూడా పండించాల్సిన అవసరం ఉంది అది ఒకటి కూడా నోట్ చేసుకోవాలి మనం కోతుల విషయంలో తర్వాత మనకి డ్రై ఫ్రోట్స్ చాలా వరకు తగ్గిపోతుంది మన దగ్గర కంది వరకు బాగా వచ్చేది సో కంది కానీ తర్వాత ఈ మెయిన్స్ కానీ పండిస్తున్నారు మెయిన్ ఈ సంవత్సరం పెరిగింది అయితే మెయిన్స్ పెరిగింది కానీ దాన్ని ఏ రకంగా ప్రామాణికంగా పెంచాలో అలా పెంచట్లేదు మనం సాల మధ్యలో చాలా దూరం ఉండాలి అని చెప్పి మనకి ఎన్నో సార్లు చెప్తుంటారు కానీ మనము మరి ఎందుకు అది పాటించట్లేదో నాకు తెలియదు కానీ చాలా చేలల్లో సందు లేకుండా దగ్గర దగ్గరగా వేయడం వలన మీ మొత్తం పొలం అంతా ఒక యాభై సార్లు వస్తాయనుకుంటే ఈ దగ్గర దగ్గర వేస్తే ఇంకొక ఐదు పని వస్తాయి కానీ దాని వలన మీరు చాలా నష్టపోతారు అది అర్థం చేసుకుంటున్నా ఏం చేస్తారు మొన్న ఆ యూరియా అది తీసుకున్నప్పుడు ఈ లోపలికి వెళ్ళి చల్లడానికి ప్లేస్ లేక విస్తరించి ఉండడం వలన పైనుంచి చల్లారట చల్లడం వలన దానికి ఎక్కువ ఎరువు పట్టింది ప్లస్ అది కింద ఎంత వరకు అందిందో తెలుగు ఇప్పుడు ఇక్కడ ఎరువు షార్టేజ్ మళ్ళీ అక్కడ మొక్కకి సరిగ్గా అందట్లేదు దాని వెలుతురు ఎంత అవసరమో ఎరువు అంది అవసరం సో గాలి వెళ్తున్న కూడా ఖచ్చితంగా ముఖపై వెళ్ళాలి పెద్దగైన తర్వాత కూడా వెళ్ళాలి అది వెళ్లకుండా చేయడం వల్ల ఆయన రెండు విధాలుగా నష్టం సో ఇట్లా చిన్న చిన్న మెలకు వల్ల చాలా మంది పాటించారు అట్లానే వరిలో కూడా వరిలో ఒక దగ్గర నేను పనిచేసిన ఏరియాలో వాటర్ ప్రాబ్లం వచ్చింది చాలా హీట్ వల్ల వర్షాలు తక్కువ పడడం వల్ల ప్రాబ్లం వచ్చింది అప్పుడు మేము ఏం చేసామంటే ఒక ఏరియాకి వాటర్ ఇచ్చినప్పుడు ఇంకొక ఏరియాకి పోయి అట్లా డివైడ్ చేసి మనము మార్నింగ్ ఒక ఇవాళ త్రీ డేస్ ఒకరికి ఇస్తే ఇంకో రెండు రోజులు ఒకరికి ఇవ్వడం అట్లా రొటేషన్ పద్ధతిలో ఇచ్చాం ఇస్తే ఏమైందంటే ఆ సంవత్సరము ఆ నీళ్ళని పొరుపుగా వాడుకోవడం జరిగింది అదే టైంలో వాళ్ళకి దిగుబడి ఎక్కువచ్చి వాళ్ళు వచ్చి చెప్పిన మాట మీరు ఒక అందుకు చేస్తే మాకు ఒక అందుకు మేలైంది మాట మీరు రొటేషన్లో నీళ్ళని ఎట్లా సర్దిపించాలని మీరు చూశారు కానీ రొటేషన్ వల్ల